నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, న్యూమరాలజిస్ట్ thanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు. మీ ద్వారా, మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ ద్వారా డెఫినెట్ గా వాళ్ళ సమస్యల నుంచి బయటపడి చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని లీడ్ చేస్తున్నటువంటి క్లయింట్స్. ఒక క్లయింట్ రెడీగా ఉన్నారు మాట్లాడటానికి. మాట్లాడదాం.
ఓకే అమ్మా.
రైట్. హలో, నమస్తే అండి.
హలో. మాకు
నేను పద్మిని మాట్లాడుతున్నాను red tv నుంచి.
ఆ! చెప్పండి.
అమ్మా, ఎట్లా పరిచయం మీకు thanushka గారు? ఎటువంటి సమస్యలతో ఉన్నప్పుడు మీరు thanushka గారిని కాంటాక్ట్ చేయడం జరిగింది? ఇప్పుడు ఎట్లా ఉంది లైఫ్? ఇవన్నీ ఒక్కసారి మీరు మాతో షేర్ చేసుకుంటే మీలాగా సమస్యల్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఇది హెల్ప్ అవుతుంది. డెఫినెట్ గా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనే విషయంలో ఒక క్లారిటీ అయితే వస్తుందన్న ఉద్దేశంతో మీకు కాల్ చేయడం జరిగింది. మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకుంటారా?
ఆ! ఓకే మేడం, తప్పకుండా.
చెప్పండి.
నాకేంటంటే నేను యూట్యూబ్‌లో లైవ్‌లో చూసాను మేడం, మేడం చెప్పడం, వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ అన్నీ నేను చూసిన తర్వాత తన అపాయింట్‌మెంట్ తీసుకున్నాను. టూ థౌసండ్ ఆహ్, ట్వెల్వ్ అనుకుంటా.
అమ్మా, చాలా ఓల్డ్ క్లయింటే మీరు.
తీసుకున్న తర్వా ఆహ్, తర్వాత నేను ఓల్డ్ క్లయింటే మేడం.
రైట్.
నేను తీసుకున్న తర్వాత అక్కడికెళ్ళాను సికింద్రాబాద్‌లో ఏదో హోటల్‌లో. ఆహ్, అక్కడ అపాయింట్‌మెంట్ తీసుకొని వెళ్ళాను. పూజలు పూజలు చేసుకున్నాను. పూజలు చేస్తుంటే కూడా ఎంత అంటే అసలు అంత ప్రశాంతత ఉంటది. అసలు దేవుణ్ణి నమ్మరు కొందరు గానీ, ఆ పూజలు చేసిన తర్వాత అద నాకట్లా కనిపించేసింది. ఆ పూజలలో తెలిసిపోతది అది అవుతదా కాదా అని. అంత పవర్‌ఫుల్ పూజలు ఇచ్చారు మేడం వాళ్ళు.
<laughs>
నాకు కూడా చాలా మంచిగా అనిపించింది మేడం.
ఎటువంటి సమస్యలతో ఉండేవాళ్ళండి మీరు?
తర్వాత ఇం అంటే నాకు కొంచెం finance problems ఉండే, మెంటల్ ఆ!
ఫైనాన్షియల్.
మనశ్శాంతి ఉండకపోతుండే అంతా. నాకు పూజలు చేసుకున్నాక కూడా చాలా మంచిగా అనిపించింది. ఎన్ని ఆటంకాలొస్తాయి తెలుసా? పూజలు చేస్తుంటే కూడా మేడం చెప్పారు.
ఓ, చేసేటప్పుడు కూడా ఆటంకాలా?
చేస్తుంటే కూడా వస్తే చెప్పారు. అన్నీ ఇట్లా గ్రహాలు ఆపుతాయి అది ఇది అని చెప్పారు. నేనైతే అసలు నమ్మలేదు గానీ పూజలు చేస్తుంటేనైతే నాకు చాలా కన్ఫర్మ్‌గా తెలిసిపోయింది. అంత పవర్‌ఫుల్ పూజలు ఇస్తారు మేడం.
రైట్.
చెప్పినట్లు చేస్తే మటుకు చాలా బావుంటది.
బట్ మీకు ఎట్లా నమ్మకం కుదిరిందండి thanushka గారి మీద?
మళ్ళీ అంటే నాకు మంచిగా అనిపించింది మేడం చేస్తుంటే. పనులయినాయి, మనశ్శాంత.
ఆహా, అసలు అసలు ముందు కలిసినప్పుడు, జాతకం చూపించుకున్నప్పుడు నమ్మకం ఎక్కడో అక్కడ ఫిక్స్ అవుతుంది బ్రెయిన్.
ఓకే.
ఆ కరెక్ట్ చెప్తున్నారు, మనం ఖచ్చితంగా వీళ్ళు చెప్పింది ఫాలో చేయాలి అని.
అన్ ఆ! నాకు ఎక్కడ చూయించుకున్నా గాని నాకు అంత కరెక్ట్ అనిపించలేదు మేడం. రెమెడీస్ గానీ, తను చెప్పేటియి నాకు కొన్ని కరెక్ట్ అనిపించినియి.
రైట్.
అందుకోసమనే నాకు మంచిగా అనిపించింది చేషిన. చేసిన తర్వాత మా రిలేటివ్ గూడా ఒక అమ్ మా సిస్టర్ అవుతారు. తనకి గూడా చెప్పిన. ఆమె బాబు సెవెంత్ ఇంజినీరింగ్ బాబు చనిపోయాడు మేడం. ఒకటే బాబుకి ఆమె ఆపరేషన్ చేయించుకుంది, చనిపోయిండు.
అబ్బా,
సరేలే మే మేడం నంబర్ ఇచ్చాను. అక్క గూడా మేడం దగ్గర పూజలు జే పూజలు మేడమే చేయించి ఇచ్చారనమాట. మళ్ళీ ఆమెకు
ఇంజనీరింగ్ చదివే పిల్లాడు చనిపోయాడా?
చనిపోయారు.
బాబా బాబా
చనిపోయినంక ఆమె మళ్ళా ప్రెగ్నెన్సీ కోసము మళ్ళా ఆపరేషన్ చేయించుకుంది. మళ్ళీ రీఓపెన్ చేయించుకుంది. మళ్ళా బాబో, పాపో కావాలని గాని చాలా సార్లు అబార్షన్ కావడం కాలేదు. మేడం దగ్గర పూజలు చేయించుకున్నంక ఆమెకు బాబు పుట్టాడు తెలుసా?
అబ్బా మళ్ళీ వాళ్ళ బాబాయ్ మళ్ళీ తిరిగి వచ్చినట్టున్నాడు.
తిరిగి అసలు మేడం ఆమెకు ఫార్టీ ఇయర్స్ ఈ ఏజ్ లో కూడా అసలు కారు అనుకున్నాం ఆమె లైఫ్ ఇంకా ఒక్క బాబు చనిపోయిండు, అసలు ఎంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది తెలుసా. నాకైతే ఇది చాలా గ్రేట్ అనిపిస్తది. బాబు పుట్టిండు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ మేడం.
మళ్ళీ బాబుకి ఆరేళ్ళు వచ్చేసాయి.
ఆ బాబుకి ఇదైతే వండర్ మేడం,
వండరే, డెఫినెట్లీ వండరే.
ఆ తర్వాత నాకు కూడా నాకు నమ్మకం, బాబు కూడా మా ఇంట్లో కూడా ఇట్లా మనశ్శాంతి లేకపోతున్నా, నాకు ఇద్దరు బాబులు, వాడి కోసం కూడా పూజలు చేసిన బాబు చేసేసిండు. బాబు రెమెడీస్ మేడం అక్కడ పూజలు చేయించారు. మాకు కొంచెం మామూలుగా చేసుకోమని ఇంట్లో చెప్పారు, కానీ చాలా మంచిగా అనిపించింది. యుఎస్ఏ కూడా వెళ్ళిపోయాడు మా బాబు. మళ్ళీ కూడా మేము చేయించుకుంటే ఏ దానికైనా మేము మేడం దగ్గరికే
<laughs> అంతే కదా. ఇంకా ఇంకా వేరే వాళ్ళతో ఇంకా అవసరమే ఉంది, ఇంత మిరాకిల్స్ చూస్తూ ఉన్నారు.
చాలా రెమెడీస్ మంచిగా ఉంటాయి మేడం దగ్గర. నాకు చెప్పారంటే అది ఇంకా నాకు అయిపోతుంది నమ్మకం వస్తుంది.
గన్ షాట్ <laughs> అమేజింగ్, అమేజింగ్ అండి. చాలా చాలా సంతోషం మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు. ఎప్పుడు ఇలాగే మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నమస్తే.
Thank you madam, thank you so much.
<laughs> నమస్తే.
Okay madam.
అమేజింగ్ అండి. అసలు సాడ్గా, డెఫినెట్గా సాడ్గా అనిపించే విషయం ఏంటంటే అంత వయసుకు వచ్చినటువంటి పిల్లాడు అసలు అది తట్టుకోవటం ఎవరి తరం కాదు.
సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి హ్మ్. చనిపోయాడు.
ఏంటండి అంత పెద్ద పిల్లాడు ఎలా చనిపోయారట?
అంటే తనకొచ్చి అంటే అంటే చదువుకున్నప్పుడు కొంచెం తనకేదో ఒక డిప్రెషన్, అంటే ఇంట్లో ఏదో అన్నారు, చిన్న మాట అన్నదానికో, బట్ ఆయన వెళ్ళి చనిపోయాడు, సూసైడ్ చేసుకొని చనిపోయాడు అసలు.
సూసైడ్ చేసుకో
సో తర్వాత ఏమైందంటే మళ్ళీ వీళ్ళకు పిల్లలు లేవు కదా, అసలు చాలా ఒకటే బాబు ఆల్రెడీ
ఒక్కడే పిల్లాడు, ఆపరేషన్ కూడా చేయించుకున్నారు
చేయించుకున్నారు. తర్వాత ట్రీట్మెంట్కి వెళ్ళారు, కానీ ఎక్కడ సెట్ అవ్వలేదు. ఆమె చాలా బాధపడి ఏడ్చేవాళ్ళు. నేనన్నాను అసలు అంటే వేరే పిల్లలు అడాప్ట్ చేసుకుంటామంటే కొన్ని ఫ్యామిలీలో ఒప్పుకోరు కదా, అట్లా ఉండేది.
ఒప్పుకోరు. యా యా యా
సో అందుకే వాళ్ళకు లేదమ్మా మీకే పుడతారు, మీరు ఏం బాధపడవద్దు అని చెప్పి రెమెడీ ఇచ్చాం. రెమెడీ ఇచ్చిన కరెక్ట్ టైం ఇప్పుడు ఈ ఇయర్ ఇచ్చామంటే నెక్స్ట్ ఇయర్ కంటే బాబు పుట్టాడు. అసలు వాళ్ళు కన్ఫర్మ్ చేసింది అన్ని విషయాలు మనకు చెప్పారు.
మీరు జాతకం చూసిన తర్వాత మీరు చెప్పారా మీకు ఒక బాబు ఉండడం, ఆయన చనిపోవటం జరిగింది అని?
చెప్పాను నేను. అంటే ఆయన ఆల్రెడీ వాళ్ళకొచ్చి ఏందంటే వాళ్ళ తులారాశి.
ఓకే.
బట్ వాళ్ళకొచ్చి ఏలనాటి శని జరుగుతా ఉండింది అప్పుడు.
అప్పుడు
అప్పుడేందంటే పంచమ స్థానాధిపతి శని అయితాడు కదా! పుత్ర దోషం ఉంటుంది. అంటే వాళ్ళకి అప్పుడు పిల్లలకి ప్రాణగండం వస్తుంది.
వస్తుంది
వస్తుంది ఆ టైమింగ్‌లో. సో, ఈ విషయం నేను చెప్పినప్పుడు ఆమె చాలా నిజంగా మీరు చెప్పింది కరెక్ట్ టైం చెప్పారు మేడం. అదేదో జరిగింది అట్లా అని చెప్పిండ్రు. అంటే అప్పుడు ఏమైందంటే ఈమె జాతక పరంగా కూడా తనకు పుత్ర దోషం వల్ల చనిపోయాడు. సో, మళ్ళీ ఆమె ఇంత సఫర్ అవుతున్నప్పుడు మరి నేనన్నాను ఒక వేరే ఎవరైనా పిల్లలు అడాప్ట్ చేసుకోవచ్చు కదా! అంటే లేదు మేడం మా ఫ్యామిలీలో ఒప్పుకోవట్లేదనంటే సరే అని చెప్పి తర్వాతనే రెమెడీ అనేది స్టార్ట్ చేసాము. చేసిన అసలు ఆ మిరాకిల్ అంటే మిరాకిల్ లైఫ్‌లో మర్చిపోలేదు ఇప్పుడు కూడా.
మళ్ళీ బాబు పుట్టాడు.
వాళ్ళ సిస్టర్‌తో కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారంట. మేడం వల్ల ఇప్పుడు అసలు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నామంటే ఈ పూజల వల్ల, ఈ మేడం ఇచ్చిన రెమెడీ వల్ల బాగున్నామని చెప్పుకుంటూ ఉంటారు.
రైట్ రైట్. అసలు మామూలుగానే సహజంగా ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్లకు పెళ్ళిళ్ళైన పిల్లలకే పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఈ లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్ల పిల్లలు పుట్టట్లా.
సో, ఇప్పుడు అవును. అవును. హ్మ్. అవును.
మామూలు మామూలు ఏజ్లో ఉన్న వాళ్ళకి.
అవును.
ఆవిడకి నలభై ఏళ్ల తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ మళ్ళీ రీఓపెన్ చేయించుకోవటం అయిపోయి ఉంటుంది.
హ్మ్. రీఓపెన్ కరెక్ట్. అవును. హ్మ్.
మళ్ళీ పుట్టడం అంటే అది మిరాకిలే డెఫినెట్ గా.
మిరాకిల్. అవును. నిజం.
అసలు ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్ ఉండటం అనేది ఒక తార్కాణం. అందరికి ఎంతమందికి పిల్లలు లేరు అనే విషయాన్ని అది ధృవీకరిస్తుంది ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్.
అవునమ్మా. వెళ్తారు.
అట్లాంటి ఒక పరిస్థితి నుంచి నలభై ఏళ్ల వయసులో కూడా మళ్ళీ
అది కూడా ట్రై చేశారు త్రీ టైమ్స్. అది ఫెయిల్యూర్ అయింది. అది ఫెయిల్యూర్ అది ఫెయిల్యూర్ అయిన తర్వాతనే ఆమెకు నమ్మకం పోయింది.
ఐవీఎఫ్ కూడా ట్రై చేశారు.
అట్లా పోయిన తర్వాత నన్ను అప్రోచ్ అయ్యారు. అప్పుడు కూడా ఆమెకు అసలు అంత బాధలో ఉన్నారు. నేను ఒక్కటే అదే అన్నాను, లేదండి సర్లే మనం పూజ చేస్తాం, దేవుడు అనుగ్రహం ఉంటది అని చెప్పి చేయించాము.
ఆబ్వియస్లీ
మంచిగా పుట్టింది.
డెఫినెట్లీ డెఫినెట్లీ న్యాచురల్ గానే మళ్ళీ కన్సీవ్ అయిపోయారు.
అసలు ట్రీట్మెంట్ లేకనే అసలు అది ఇంకా మీరు అదే
మళ్ళీ ఐవీఎఫ్ కూడా కాదు <laughs>
వద్దని చెప్పేసాను నేనే కూడా. ఎందుకంటే టూ త్రీ టైమ్స్ అసలు హెల్త్ కూడా పాడైతుంది కదా, సర్లే వద్దు అందుకనే వద్దని చెప్పాను.
ఆ పెయిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందని వింటూ ఉంటాం. యా యా
సరే అని చెప్పి ఈ పూజ ఫాలో అయ్యిండ్రు. ఫాలో అయిన తర్వాత అసలు ఇంకా మర్చిపోలేదు వాళ్ళైతే మళ్ళీ.
రైట్. ఎప్పటికీ మర్చిపోరు, లైఫ్ లాంగ్ మర్చిపోరు.
అవును.
<laughs> అమేజింగ్ అమేజింగ్.
అదే అందుకే అంటున్నా. వాళ్ళ బాబు కూడా ఏందంటే జ్యోతిష్యం నమ్మడు. బట్ అయినా వాళ్ళ రిలేటివ్స్‌లో ఇట్లా మంచి విషయాలు జరగడం వల్ల అప్పుడు ఏమైందంటే తన జాతక చక్రం తనది చూసినప్పుడు కూడా ఇవన్నీ ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది నన్ను కూడా కొన్ని క్రాస్ క్వెషన్స్ అడిగేవాడు ఆయన వాళ్ళ బాబు. <chuckles> అయితే నేను చెప్పినా సరే ఇంకా మీకు దేవుడు చేపిస్తాడంటే మీరు ఫాలో అవ్వండి, ఇంకా లే మనం ఏం చెప్పలేము కదా.
<chuckles>
తర్వాత ఆయన చేసిండు. చేసి మొన్న యూఎస్ వెళ్ళిన తర్వాత యూఎస్‌లోంచి ఒక లాస్ట్ వీక్ ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నాడు. మేడం మీరు చెప్పిన ప్రతిదీ మా ఇంట్లో అట్లనే జరిగింది, మీరు చెప్పిన రెమెడీ ఫాలో అయినాను, మిమ్మల్ని మేము ఎప్పుడు మర్చిపోలే మేడం చెప్పిండు తనైతే.
<chuckles> <chuckles> రైట్
ఇప్పుడు ఆయన అక్కడ యూఎస్ వెళ్ళిన తర్వాత కార్ కొనుక్కుండు.
రైట్.
సో అక్కడ అది ఒక నెగిటివ్ పవర్లో కొనుక్కున్నాడు అనుకోకుండా.
అచ్చా అచ్చా ఓకే.
ఎప్పుడైనా కానీ ఒక ప్రాపర్టీయో లేదా ఒక వెహికల్స్ ఏది కొనుక్కున్నా ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మనకు ఫేవర్గా ఉండేలాగా చూసుకోవాలి.
రైట్.
సరే ఒక ప్రాపర్టీ కొనుక్కుంటాం, లేదా రెంట్కి మనం ఏదైనా రెంటెడ్ హౌస్కి వెళ్ళినా కూడా ఆ నెంబర్ కలిసి వస్తుందా లేదా ఇవన్నీ చూసుకుని వెళ్తే బాగుంటుంది. సో తను ఒక కార్ కొనుక్కున్నారు, అది చాలా డిస్టర్బెన్స్గా ఉంది తనకేంటే నెగిటివ్ పవర్లో కొనుక్కున్నారు.
Okay okay. Right.
So అది ఎందుకు డిస్టర్బ్ అవుతున్నారనే విషయానికి అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు లాస్ట్ వీక్ అప్పుడు మాట్లాడాము అన్ని విషయాలు చెప్పారని.
చెప్పేశారు. <chuckles> అమేజింగ్.
సో అది కరెక్ట్ చెప్పిండ్రు మేడం మీరు ప్రతిదీ అన్నారు. అసలు నేనన్నా గట్టిగా తిట్టా నా క్లయింట్ కాబట్టి. సో ఏదన్నా ముందుగా చెప్పాలి.
మీకు తెలీదా, చెప్పాలి కదా. <chuckles> రైట్.
ఒకటి మనం ఇప్పుడు నేను ఎప్పుడు లైవ్లో అదే చెప్తూ ఉంటాను, అసలు మీరందరూ బాగా అవ్వాలని మనం రెమెడీ ఇస్తున్నాం, మళ్ళీ మీకు ప్రాబ్లం రాకూడదంటే ఏ విషయం ఫాలో కావాలంటే మన ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు తప్పకుండా వాళ్ళకి కలిసి వస్తుందా లేదా అది చూడాలి.
డెఫినెట్లీ. ప్రాపర్టీ అంటే ఏదైనా ఇల్లులు కానీ, ల్యాండ్స్ ల్యాండ్స్ కార్స్
ఏదైనా ఇల్లైనా కాల్ ఏదైనా అన్నీ. సో ఇది ఏదైనా మనం చూసుకుని కొనుక్కోవాలి. సో అదే ఒక విషయం చెప్తాను. ఇంకొకటి ఎవరైనా రిలేటివ్స్ చనిపోయినప్పట్లోంచి ఇంట్లో బాగలేదనంటే అది కూడా ఒక నెగిటివ్ ఎఫెక్ట్. ఎందుకంటే అది మనం వాళ్ళని ఆపలేము. ఎవరో సడన్గా చనిపోతారంటే వాళ్ళు ఒక ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళకి అప్పట్లోంచి సమస్యలు వస్తుంది.
yeah.
ఇదంతా ముందుగా మనం ఒకవేళ చూసుకొని ఒకవేళ సమస్య ఎందుకు వస్తుంది అనేది ఒకసారి అనలైజ్ చేస్తే తెలుస్తుంది కదా.
Correct.
అది జస్ట్ మీరు అపాయింట్మెంట్ చూ తీసుకుని చూడండి, అప్పుడు మంచిగా అయిపోతుంది మీకు. ఇప్పుడు లేకపోతే ఈ వెహికల్ వన్ ఇయర్ ఆయన ఎప్పుడు కొన్నారు అప్పట్లోంచి సఫర్ అవుతుండ్రు. సో దానివల్ల అది కూడా సొల్యూషన్ ఇప్పుడు తప్పకుండా రెమెడీ ఫాలో అవుతామని. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మంచిగా అన్ని బాగున్న వాళ్ళు అదే కదా, అది అందుకే నేను నేను కూడా <laughs> నేను గట్టిగా అనడం కూడా అవే వాళ్ళని అసలు.
మళ్ళీ కోరి తెచ్చుకోవటం ఎందుకు కష్టాన్ని? <chuckles> పదకొండేళ్ల నుంచి మీకు క్లయింట్స్.
మరి అంత మంచిగా అయిన వాళ్ళు కదా!
రైట్ రైట్
సో, అందుకే ఆమె కూడా మంచి ఫీల్డ్‌లో ఉన్నారు.
రైట్
సో, వాళ్ళ కెరియర్ విషయం కూడా అందుకే మాట్లాడవద్దని చెప్పేసాము.
అవును, పర్సనల్గా.
సో, అందరూ బాగున్నారు. చాలా సంతోషం. అవే కదా మనకు కావాల్సింది.
రైట్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. మంచి సర్వీసెస్ డెఫినెట్గా మీరు ఇస్తూ ఉన్నారు.
అవునమ్మా.
ప్రతిసారి మీరు వచ్చినప్పుడు మీ క్లయింట్స్ గురించి నేనే అడుగుతూ ఉంటాను, ఎందుకంటే ఇవన్నీ జెన్యూన్ కాల్స్.
అవును.
ఎప్పుడు వాళ్ళు మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారనేది కూడా సేవ్ చేస్తారు మీరు.
ఆ!
<laughs> సో నేను అవన్నీ కాల్స్ కూడా చూస్తుంటాను.
<laughs>
నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజెస్ వస్తూ ఉంటాయి, tanushka గారిది ఇది చూసాము, మమ్మల్ని కాంటాక్ట్ చేయమంటారా <laughs> అని అడుగుతూ ఉంటారు.
ఓకే అమ్మా. అట్లానే. ఓహ్! ఓకే.
డెఫినెట్లీ నేను డెఫినెట్గా రిఫర్ చేస్తాను, అందులో డౌటే లేదు. ఎందుకంటే నేను దగ్గరగా కూర్చొని ఇంతలా చూస్తున్నాను, ఆన్ స్పాట్ ఆవిడ కాల్ చేయడం క్లయింట్స్కి, క్లయింట్స్ నాతో మాట్లాడటం. ఒక్కొక్కసారి కొంతమంది క్లయింట్స్ అయితే భయపడుతుంటారు, అమ్మో టీవీలో నా ఇలా మాట్లాడాలి పరిస్థితిలో ఉన్నాం, ఏం చేయాలో తెలియట్లేదు మాకు అని అనుకుంటే కనుక డెఫినెట్గా మేడంని కాంటాక్ట్ చేయండి.
బాయ్.
రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.